WHO ప్రకటనతో మొదలైన మంకీ పాక్స్ భయాలు. అయితే మంకీ పాక్స్ లక్షణాలు, చికిత్స గురించి మీకు తెలుసా? తెలుసుకోవాలి అంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఆఫ్రికా దేశాల్లో కలకలం సృష్టిస్తున్న మంకీ పాక్స్ మహమ్మారిని ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ప్రపంచ ఆరోగ్య అత్యవసర పరిస్థితిగా ప్రకటించింది. ఎంపాక్స్ సుమారు 70 దేశాలకు పాకింది. ఇప్పటి వరకు 100 మంది ఎంపాక్స్తో మృతి చెందినట్లు అధికారులు పేర్కొన్నారు. సుమారు 17 వేలకు పైగా అనుమానిత కేసులు నమోదైనట్లు తెలిపారు. ఎంపాక్స్ కేసులు పెరుగుతున్న నేపథ్యంలో WHO global public health ఎమర్జెన్సీని ప్రకటించింది. గత రెండేళ్లలో WHO ఇలా ప్రకటించడం ఇది రెండోసారి. కాంగోలో మంకీ పాక్స్ వైరల్ ఇన్ఫెక్షన్ విజృంభించడం సహా ఇతర చుట్టుపక్కల 12 దేశాలకు వ్యాపించిందని ప్రపంచ ఆరోగ్య సంస్థ పేర్కొంది. ఎంపాక్స్ను మంకీ పాక్స్ అని కూడా అంటారు. 1958లో కోతులలో పాక్స్ లాంటి వ్యాధి వ్యాప్తి చెందినప్పుడు దీనిని తొలిసారిగా గుర్తించారు. ఇటీవలి మధ్య పశ్చిమ ఆఫ్రికాలో సోకిన జంతువులతో సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉన్న వ్యక్తులలో ఎంపాక్స్ కేసులు వెలుగులోకి వచ్చాయి. మంకీ పాక్స్ బాధితుల్లో కూడా జ్వరము, ఒళ్ళు నొప్పులు, అలసట, చర్మంపై దద్దుర్లు వంటి లక్షణాలు ఉంటాయి. దద్దుర్లు నొప్పిని కలుగజేస్తాయి. దక్షిణాఫ్రికాలో ఇప్పటికే అంతమైన మంకీ పాక్స్ వ్యాధి స్వలింగ సంపర్కం వల్లే ఇతర దేశాలకు వ్యాపించి ఉంటుందనే అనుమానాలు ఉన్నాయి. మంకీ పాక్స్ గురించి ప్రపంచ దేశాలకు దశాబ్దాలుగా తెలుసు. దీని విరుగుడుకు వ్యాక్సిన్ ఎప్పటి నుంచో అందుబాటులో ఉంది. స్మాల్ పాక్స్ మశూచి వ్యాక్సిన్నే మంకీ పాక్స్ బాధితులకు ఇస్తున్నారు. అది ప్రభావవంతంగా పనిచేస్తున్నట్లు నిరూపితమైంది. డెన్మార్క్కు చెందిన బవారియన్ నోర్డిక్ కంపెనీ మాత్రమే మంకీ పాక్స్ నివారణకు వ్యాక్సిన్ను తయారు చేస్తోంది.